గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రుడు, పంచమంలో గురువు, అష్టమంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. మనోబలంతో పనులు మొదలు పెట్టండి, వెంటనే విజయాన్ని పొందుతారు. మానసిక దృఢత్వం విజయానికి సంకేతం. ధర్మ మార్గంలో ధైర్యంగా మీ కర్తవ్యాలను మీరు ప్రారంభిస్తే కార్యసిద్ధి త్వరగా లభిస్తుంది. అదృష్టయోగం సూచితం. ఎదురు చూస్తున్న పనుల్లో శుభ ఫలితాలు సాధిస్తారు. ఆశయం నెరవేరుతుంది, సంకల్పం సిద్ధిస్తుంది. ప్రయోజనకరమైనటువంటి ఫలితాలు ఆర్థికంగా సిద్ధిస్తాయి. ఆర్థికంగా పెట్టుబడుల్లో విజయం ఉంటుంది. ధనధాన్యాది లాభాలతో పాటు స్థిరాస్తులు కూడా వృద్ధి చెందుతాయి. గృహ వాహనాది యోగాలుంటాయి. స్వర్ణాభరణ యోగాలు వృద్ధి చెందుతాయి. గౌరవ పురస్కారాలు లభిస్తాయి. కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. తోటివారి నుండి తగినంత సహాయం అందుతుంది. ప్రశంసలుంటాయి. కొన్ని విషయాల్లో ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా వ్యవహరించాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా చూచుకోవాలి. అపార్థాలకు తావు లేకుండా సంభాషించండి. కలహాలకు దూరంగా ఉండాలంటే సౌమ్యంగా మాట్లాడండి. శాంతంగా ఆలోచించండి.
అలాగే మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
గురుగారు, మకర రాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు?
పంచమస్త కుజయోగం ఉన్నది. కుజగ్రహాన్ని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.